Nellore జిల్లా కోవూరు మండలం పడుగుపాడు పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి ప్రజలకు నందలగుంట ఏరియాలో జగనన్న కాలనీ పథకం కింద 900 ఇళ్లు ఇచ్చారు. ఆ ఇంటి నిర్మాణం పనులు ఇద్దరు కాంట్రాక్టర్లు తీసుకుని ఇళ్ల నిర్మాణాలు చేపడుతున్నారు. అయితే ఈ ఇల్లు పూర్తిగా నాణ్యత లోపంతో నిర్మాణాలు చేస్తున్నారు. దీంతో సిమెంట్ బ్రింక్స్ లేచి వచ్చేస్తున్నాయని లబ్ధిదారులు వాపోతున్నారు. ఈ విషయం అధికారులకు తెలియజేసినా పట్టించుకునే నాదుడే లేరని లబ్ధిదారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయంపై జగనన్నకు చెబుదాం కార్యక్రమంలో తెలియజేసిన అధికారులు మాత్రం సక్రమంగా పనులు జరుగుతున్నాయని రిపోర్ట్ ఇస్తున్నారని, కానీ వాస్తవంగా బూడిద కలిపిన సిమెంటు రాళ్లు ఇసుకతో నిర్మాణం చేపడుతున్నారని లబ్ధిదారులు మండిపడుతున్నారు. ఇకనైనా ప్రభుత్వ యంత్రాంగం స్పందించి చర్యలు తీసుకోకపోతే అధిక వర్షాలు వచ్చినప్పుడు జగనన్న కాలనీ ఇళ్లు కూలిపోయేందుకు సిద్ధంగా ఉంటాయని లబ్ధిదారులు మల్లికార్జున ఆవేదన వ్యక్తం చేశారు.
నా పేరు పడవల మల్లికార్జున. ఈ సంవత్సరం అంటే ఈ జగనన్న గారు ఎక్కిన తర్వాత ఈ సంవత్సరం నాకు కోవూరు నందలగుంట ఏరియాలో నాకు జగనన్న కాలనీలో ఇంటి స్థలం వచ్చింది. ఆ నిర్మాణం ఇదిగో ఇలా చేస్తున్నారండి. బెల్ట్ కూడా సరిగా పోయటం లేదు, దాంట్లో సిమెంట్ కూడా ఎక్కువ కలపటం లేదు, ఇసుక కంకర ఎక్కువ కలిపి చేస్తున్నారు. దీని గురించి జగనన్నకు చెబుతామనే ప్రోగ్రాంలో నేను కంప్లైంట్ రిజిస్టర్ చేశాను. ఇక్కడ హౌసింగ్ ఏఈ మాధవి గారు ఉన్నారు. మాధవి గారికి చెప్తే విన్నవించుకున్నాను, సార్ ఇట్లా జరుగుతున్నా సార్, నాసిరకంగా ఇళ్ళ నిర్మాణం జరుగుతుందంటే ఆ మాధవి గారు ఏం పట్టించుకోలేదు. అసలుకి పట్టించుకోకుండానే ఏం చేయటం లేదు, అసలు చూసి అట్లాగే కట్టిస్తున్నారు, అట్లాగే జరిగిపోతున్నది వరకు. ఇప్పుడు మీరు ఒకసారి వీక్షించండి, ఇది ఎలా ఉన్నదో ఒకసారి చూడండి సార్, చూడండి సార్. దీని గురించి మన కలెక్టర్ గారు హరినారాయణ సారు ఎంతో చొరవ తీసుకొని ఎంతో బాగా చేస్తున్నారు. మన నెల్లూరు జిల్లా కార్యక్రమాలన్నీ కూడా పేదవారికి ఎంతో సహాయపడుతున్నారు, ఇమీడియట్గా రెస్పాండ్ అవుతున్నారు సారు. అలాగే ఈ ఇళ్ల నిర్మాణాన్ని సారు గమనించి తగు జాగ్రత్తలు తీసుకొని వాళ్ళ మీద ఇట్లా కట్టేటట్టు, బాగా కట్టేటట్టు చొరవ చూపి తీసుకుంటారని, పేదవారికి అందరికీ సహాయపడతారని నేను మిమ్మల్ని పదే పదే ప్రార్థిస్తున్నాను సార్. ఇది నా ఒక్కడి కోసం కాదు సార్, ఇది జగనన్న కాలనీలో ఉన్నటువంటి ఇక్కడ 850 లేఅవుట్లో 850 గృహ నిర్మాణాలు జరుగుతున్నాయి సార్. వాళ్ళందరికీ కూడా ఉపయోగపడేటట్టు, పేద ప్రజలకి ఇది సక్రమంగా జరిగేటట్టు చూస్తారని మన కలెక్టర్ గారిని, మన ప్రభుత్వాన్ని పదే పదే వేడుకుంటూ ఉన్నాను సార్.
రాష్ట్ర వ్యాప్తంగా.